Hello everyone, this is Sudheer Mahavadi, sports journalist and commentator. We all know that IPL auction 2024 just 5 days start కాబోతుంది and everybody is excited. మరి కొత్త కొత్త ప్లేయర్స్ ఎవరు ఆడబోతున్నారు, పాత ప్లేయర్స్కు రేట్ ఎలా ఉండబోతుంది, and we're all just waiting for the auction. Just 5 డేస్లో జరగబోతుంది. సో ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ విషయం, ఇంగ్లాండ్ క్రికెటర్స్ విషయం అండ్ 3 ఇంపార్టెంట్ క్రికెటర్స్ యాక్చువల్గా వాళ్ళకి ఎలా ఈ సంవత్సరం ఉండబోతుందో వాళ్ళ విషయం మనం చాలా మాట్లాడుకోవాలి. ముఖ్యంగా we have to talk about one important player, that is the Australian, the champion player. Actually రీసెంట్గా ఆస్ట్రేలియా వరల్డ్ కప్ గెలవడంలో తన యొక్క పాత్ర చాలా అద్భుతంగా ఉండింది, మనందరికీ తెలుసు. ఫైనల్లో కూడా జస్ట్ 120 బాల్స్లో అహ్మదాబాద్లోని బిగ్ స్టేడియంలో against India 137 runs score చేశారు. Of course I don't need to mention his name, we all know that is Travis Head of Australia and is going to be actually the main player. మరి ఎలా ఉండబోతుంది అతని రేస్ అనేది చాలా చాలా ఎక్సైటెడ్గా అందరూ ఎదురు చూస్తున్నారు. అండ్ అదే కాకుండా ముఖ్యంగా మనందరికీ తెలుసు England, of course they were out of the World Cup. Unfortunately defending champions చాలా డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్ కనబరిచారు. But still some players really lived up to the expectations. And Ben Stokes లేకపోవడంతో హ్యారీ బ్రూక్ స్టార్టింగ్లో ఛాన్స్ లభించింది. యాక్చువల్లీ వరుసగా అతడు ఆడలేకపోయాడు, వరుసగా అతనికి ఛాన్సెస్ రాలేదు. ఎందుకంటే ఒకసారి ఎప్పుడైతే బెన్ స్టోక్స్ ఇన్ అయిపోయాడో అన్ఫార్చునేట్లీ అతనికి ఛాన్సెస్ రెగ్యులర్గా రాలేదు. బట్ స్టిల్ వచ్చినప్పుడల్లా కూడా తన యొక్క టాలెంట్ను అతడు ప్రూవ్ చేస్తూ వచ్చాడు. So is also going to be a very very excited player. మనం ఇక్కడ చూసినట్లయితే see these three players actually, Harry Brook, Travis Head, Rilee Rossouw. One is from England and one is from Australia, one is from South Africa. We all know that Harry Brook played for Sunrisers Hyderabad last year. Last year అతన్ని హైదరాబాద్ సన్ రైజర్స్ 13.25 crores పెట్టి తీసుకున్నారు. అండ్ నిజంగా చెప్పాలంటే స్టార్టింగ్లో కొంచెం డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్ కనబరిచా కానీ but he stamped his authority with a magnificent 100 actually. Kolkata తోటి మనందరికీ తెలుసు తన యొక్క టాలెంట్, తన రుచి అయితే చూపించాడు. అంటే I'm there for years అని చెప్పి, because he just 23 years of age actually. So చాలా అతనికి టాలెంట్ ఉంది, ఎక్సైటింగ్ క్రికెటర్, అగ్రెసివ్ క్రికెటర్, బ్రహ్మాండమైనటువంటి స్ట్రోక్స్ ఉన్నాయి in his repertoire. He can pull, he can cut, he can play lofted strokes actually, straight drives ఆడగలుగుతాడు. And maybe one thing is for sure actually, last ఐపీఎల్లో అంటే ఫస్ట్ టైం ఆడినప్పుడు కొంచెం స్పిన్నర్స్కి అగేనెస్ట్ బిట్ ఆఫ్ వీక్నెస్ అనేది కనబడింది. బట్ నేను అనుకుంటాను అవన్నీ కూడా ఓవర్కమ్ అయ్యే ఛాన్సెస్ కూడా లేకపోలేదు, because అతనికి ఆ ఎబిలిటీ ఉంది స్పిన్నర్స్ను ఎదుర్కోవడంలో, ఫుట్ వర్క్ ఉపయోగించగలుగుతాడు. So this man I'm sure is going to be very very important player. But అతన్ని ఎవరు తీసుకోబోతున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే Sunrisers Hyderabad 2024 IPL auction ముందు అతన్ని రిలీజ్ చేశారు. So that means this person's position అక్కడ వేకెంట్ అయిపోయింది. సో ఎవరికి ఆడబోతారు మరి? చాలామంది నేను అనుకుంటాను అతన్ని తీసుకోవడానికి రెడీ అవుతారు, ఎందుకంటే అతని టాలెంట్ను ఎవరు క్వశ్చన్ చేసే సవాలేదు. ఒక రకంగా నిజంగా చెప్పాలంటే ఈ comes from Yorkshire in England. Yorkshire అంటే చాలా అద్భుతమైనటువంటి క్రికెటర్స్ను ప్రొడ్యూస్ చేసినటువంటి కౌంటీ. మనం ఇండియాలో ఎలానైతే స్టేట్స్ అంటామో, ఇంగ్లాండ్లో మన అందరికీ తెలుసు కౌంటీస్ అంటుంటాం. And the great Len Hutton is from Yorkshire, Geoffrey Boycott is from Yorkshire, and former England captain Michael Vaughan is from Yorkshire actually. And అదే రకంగా Joe Root, present England player కూడా యార్క్షైర్కి చెందినటువంటి player. Yorkshire players, Yorkshire of course pronunciation కూడా కొంచెం ఇంగ్లీష్లో డిఫరెంట్గా ఉంటుంది అండ్ వాళ్ళ స్టైల్ ఆఫ్ ప్లే కూడా డిఫరెంట్గా ఉంటుంది. And of all the Yorkshire players, present జనరేషన్లో this man is the most exciting cricketer, no doubt about it. Because ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా అతని వద్ద అన్ని స్ట్రోక్స్ ఉన్నాయి, ఏదైనా ఆడగలుగుతాడు, ఎటువైపు అయినా ఆడగలుగుతాడు అండ్ ఇంప్రూవైజ్ చేయగలుగుతాడు. అండ్ ఎక్కడ కూడా అగ్రెషన్లో అసలు యాక్చువల్గా ప్రెషర్లో కూడా కనపడదు. అగ్రెసివ్ క్రికెట్ ఆడుతూనే ఉంటాడు. వికెట్ పోయినా పర్వాలేదు, తన స్టైల్ మాత్రం మెయింటైన్ చేయగలుగుతాడు. తన కెరియర్ కూడా అదే రకంగా స్టార్ట్ అయింది. జస్ట్ 2022లోనే వచ్చాడు, ఎంట్రీ అయింది టెస్ట్ క్రికెట్లో, and that too with a magnificent performance తోటి అగెన్స్ట్ పాకిస్తాన్. ఈ 809 runs 6 ఇన్నింగ్స్లో స్కోర్ చేయడం అనేది అమేజింగ్ పర్ఫార్మెన్స్. అండ్ ఆ తర్వాత తన యొక్క పర్ఫార్మెన్స్ కనబరుస్తూనే ఉన్నాడు. బట్ ఒకటి ఏంటంటే అతడు ఏ టీంకి ఆడా కానీ అతనికంటూ ఒక పొజిషన్ ఉంటే బాగుంటుంది. Because last time what happened when he played for Sunrisers Hyderabad, కొన్నిసార్లు అతన్ని ఓపెనర్గా తీసుకురావడం, he successful actually, middle ఆర్డర్లో ఆడించారు. సో ఏ బ్యాట్స్మెన్కైనా, ఏ బ్యాటర్కైనా, that is the word we use for the batsmen these days, we all know that. ఏ బ్యాటర్కైనా కానీ ముఖ్యంగా ఒక పొజిషన్ అంటూ ఉంటే బాగుంటుంది. ఓపెనర్గా ఆడతాడా, లేకుంటే ఫస్ట్ డౌన్లో వస్తాడా, సెకండ్ డౌన్లో వస్తాడా? ఎందుకంటే అతని టాలెంట్ను నేను అనుకుంటాను ఏదైనా టీం ఉపయోగించుకున్నట్లయితే this man can give wonderful performances for any team actually, because all abilities ఉన్నాయి అసలు యాక్చువల్గా, అతనిలో లేనిది ఏది లేదు. And he can bowl also and is a terrific fielder and pretty young, so raring to go. I think second season ఆడబోతున్నాడు. Second సీజన్లో ఎవరికి ఆడతాడు అనేది ఒక క్వశ్చన్ మార్క్. అండ్ యార్క్షైర్ ప్లేయర్స్లో of course tremendous ability ఉంటుంది, because Boycott used to be different, he was totally a defensive player. And Len Hutton, of course Len Hutton విషయం చాలా చెప్పేవారు ఇంగ్లాండ్లో. Len Hutton, one of the finest cricketers the cricketing world has ever seen. Len Hutton actually రియల్గా చెప్పాలంటే ప్లేయర్ ఫర్ బ్యాడ్ వికెట్ అంటారు. అంటే కొంతమంది జస్ట్ బ్యాట్స్మెన్స్ ప్యారడైజెస్ పైనే వికెట్స్ రన్స్ కొడుతూ ఉంటారు కానీ, but Len Hutton actually was such a cricketer. అతనికి ఏదైనా కండిషన్స్ అడ్వర్స్గా ఉన్నట్లయితే he used to be successful actually thing. So he was rare talent actually for England. And అదే రకంగా Joe Root, we all know that he is also playing in IPL. He played for Rajasthan Royals last year. So they all come from this particular county in England. So ఆ డిఫరెంట్ కమిట్మెంట్ లెవెల్స్ వాళ్ళ డిఫరెంట్గా ఉంటాయి. సో నేను అనుకుంటాను ఈ సంవత్సరం హ్యారీ బ్రూక్ యొక్క ఇంక్లూజన్ అనేది ఏ టీంలో జరుగుతుంది అనేది everybody is really just eagerly awaiting. So Harry Brook inclusion విషయం మనం అందరం ఎదురు చూడాల్సిందే. అండ్ 5 డేస్లో మనకు తెలిసిపోతుంది ఏ టీం ఫస్ట్ అతన్ని ఎంత రేటు పెట్టి కొనుక్కుంటారు. Because last year కూడా ఐపీఎల్ ఆక్షన్లో, not just last year, starting నుండి కూడా, ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా ఎవ్రీ ఇయర్ కొన్ని అద్భుతమైనటువంటి సర్ప్రైజెస్ మనం చూస్తూనే ఉంటాం. వండర్ఫుల్ రేట్స్ కొంతమందికి పలుకుతూ ఉంటాయి. అందులో ఇంగ్లాండ్ క్రికెటర్ మనందరికీ తెలుసు, who played for Chennai Super Kings in the past, in the beginning actually he played for Punjab last year, and his name of course is Sam Curran. And అతనికి మనందరికీ తెలుసు చాలా హైయెస్ట్ రేట్ పలికింది కూడా, 18 క్రోర్స్ అంటే అమేజింగ్ అసలు యాక్చువల్గా. సో నేను అనుకుంటాను people are just waiting, teams are just waiting, the franchises I would say are just waiting for this player actually. ఈ ప్లేయర్ ఏ టీం కాడే కానీ నేను అనుకుంటాను అతడు డెఫినెట్లీ ఈ సంవత్సరం న్యాయం చేకూర్చగలుగుతాడు. Because maturity అతనిలో వచ్చింది అండ్ స్పిన్నర్స్ను కూడా చక్కగా ఆడుతున్నాడు. చాలా అద్భుతమైనటువంటి స్ట్రోక్స్ అతనికి ఉన్నాయి అండ్ ఎప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు, ఎజిలిటీ కనబరుస్తుంటాడు ఫీల్డ్ పైన. So we are all waiting for his inclusion. So next of course the man in the middle, of course the latest hero still అతని యొక్క హీరోయిజం విషయం, హీరోయిక్స్ విషయం అందరూ చర్చించుకుంటూనే ఉన్నాడు. అతని ఇంట్రడక్షన్ అసలు యాక్చువల్గా అవసరం లేదు. ఈవెన్ అక్కడ ట్రావిస్ హెడ్ అని పేరు లేకున్నా కానీ everybody would recognized him, because we all know that in the recently concluded Cricket World Cup in Ahmedabad 120 బాల్స్లో against India 137 runs score చేసి ఒక బ్రహ్మాండమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. And he played a key role in Australia success. So Australia World Cup గెలవడంలో తన యొక్క అద్భుతమైనటువంటి కాంట్రిబ్యూషన్ రియల్గా కనబడింది. And is an exciting cricketer, left handed cricketer. మనందరికీ తెలుసు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీంలో ఉన్నాడు ఇంతకుముందు. సో అతని యొక్క పర్ఫార్మెన్స్ కొరకు కూడా అందరు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే స్ట్రోక్స్ లైక్ హ్యారీ బ్రూక్ లాగా అన్ని స్ట్రోక్స్ అతని వద్ద ఉన్నాయి. అండ్ మరొక అడ్వాంటేజ్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండెడ్ కావడం కూడా ఒక బిగ్ అడ్వాంటేజ్ అసలు యాక్చువల్గా ట్రావిస్ హెడ్కు. అండ్ అప్పుడప్పుడు చిన్న చిన్నగా బౌలింగ్ చేస్తూ ఉంటాడు, ఫీల్డ్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు, మంచి మంచి క్యాచెస్ తీసుకుంటూ ఉంటాడు. సో ఒకవేళ వరల్డ్ కప్ పర్ఫార్మెన్స్ రిపీట్ చేసినట్లయితే, because Indian wickets ఎలా ఆడతాయన్న విషయం అతనికి తెలిసిపోయింది, because he's been playing in India for years actually. And చాలా ఎక్సైటింగ్ క్రికెటర్. సో అతను ఏ టీంలో ఆడుతున్నాడు అనేది కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది మనకి. ఎందుకంటే ఏ టీంకి ఆడే కానీ నేను అనుకుంటాను ఆ కాన్ఫిడెన్స్ అయితే అతడు డెఫినెట్లీ క్యారీ చేయవచ్చు. Because oh my goodness, ఎంత చెప్పా కానీ తక్కువని. Because world cup performance అయితే it was actually amazing actually. రియల్గా ఆస్ట్రేలియాకు ఆ కాన్ఫిడెన్స్ని ఇవ్వగలిగాడు. ముఖ్యంగా ఆస్ట్రేలియా అగెనిస్ట్ ఇండియా ఫైనల్లో ఒక చిన్న టోటల్ ఫేస్ చేస్తున్నప్పుడు కూడా they were in trouble, we all know that. 47 for 3 అప్పుడు I think ఒక మరొక వికెట్ ఆస్ట్రేలియా కోల్పోయి ఉన్నట్లయితే I think Australia might have lost that match also. But ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ఒక హీరోయిక్ ఇన్నింగ్స్ ఆడి, so that is the beauty of Australian cricket. అంటే మెంటల్ స్ట్రెంత్ అలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళకు. ఎవరు రాణించినప్పుడు ఒకళ్ళు ఆడుతుంటారు. సో నిజంగా చెప్పాలంటే ఆ పర్టికులర్ వరల్డ్ కప్ ఫైనల్లో ఇండియన్ బౌలర్స్ తోటి రియల్గా చెప్పాలంటే ఆడుకున్నాడు కొన్ని సిచ్యువేషన్స్లో. He was of course having some problems. స్టార్టింగ్లో కొంచెం బాల్ మూవ్ అవుతున్నప్పుడు కొంచెం కష్టపడ్డాడు. But he knew that his wicket was very important. ఎందుకంటే వార్నర్ త్వరగా అవుట్ అయిపోయిన తర్వాత వికెట్పై అతను నిలబడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా భావించి అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. ఆల్ రౌండ్ స్ట్రోక్స్ ఆడాడు. And 137 in 120 balls అంటే జస్ట్ ఇమాజిన్ చేయండి ఎటువంటి హీరోయిక్ ఇన్నింగ్స్ అతడు ఆడాడు వరల్డ్ కప్ ఫైనల్లో. సో అతడు ఏ టీంకి ఆడబోతున్నాడు? It's going to be very very interesting actually, because అతని సెలెక్షన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా మారుతుంది. ఒకవేళ ఆ వరల్డ్ కప్ ఫామ్ అతడు క్యారీ చేసినట్లయితే I think everybody, every franchise will be happy to take him actually. Just ఎవరైనా అతన్ని తీసుకోవడానికి జస్ట్ I think pounce చేయడానికి కూడా రెడీ ఉంటారు. ఎంత డబ్బైనా పెట్టడానికి కూడా రెడీ ఉంటాడు. అంత ఎబిలిటీ అతనిలో ఉంది, అటువంటి పర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతాడు, అంత కాన్ఫిడెన్స్ ఇప్పుడు అతనికి ఉంది. And we're all just waiting for his inclusion. And now we're going to talk about Rilee Rossouw, South African. ముగ్గురులో కంపేర్ చేసినట్లయితే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఏజ్ పరంగా కొంచెం పెద్దవాడే. ఎందుకంటే 1989లో అతడు జన్మించాడు. అంటే 35 ఇయర్స్ ఉన్నాయి అతనికి. సో 35 ఇయర్స్ ఉన్నాయి కానీ చాలా ఎక్సైటింగ్ క్రికెటర్. టెస్ట్ మ్యాచెస్ ఆడాడు అతను, వన్ డే మ్యాచెస్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ అతను కూడా లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. డిఫరెంట్ డిఫరెంట్ టీంకి ఆడడం, తర్వాత ప్రతి చోట కూడా పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నాడు. సో అతని యొక్క కాంట్రిబ్యూషన్ కూడా రీసెంట్ టైమ్స్లో చాలా చక్కగా ఉంది. అండ్ సౌత్ ఆఫ్రికా కూడా మనందరికీ తెలుసు, ఐపీఎల్లో చాలా మంచి మంచి ప్లేయర్స్ని ఇస్తూ వచ్చింది స్టార్టింగ్ నుండి, ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుండి. And this man is again a very very enterprising sort of cricketer. Left handed కావడం, big hitter of the ball actually. Pressure సిచ్యువేషన్లో అద్భుతంగా ఆడతాడు. మిడిల్ ఆర్డర్లో ఆడగలుగుతాడు, లోవర్ ఆర్డర్లో ఆడగలుగుతాడు. అండ్ ఫీల్డింగ్లో ఒక లైవ్ వైర్ లాగా ఫీల్డ్ చేసేటటువంటి ఎబిలిటీ అతనికి ఉంది రోసోకు. సో అతని కొరకు కూడా అందరు ఎదురు చూస్తున్నారు, because he also I think played for couple of teams in the past actually. But ఈ సంవత్సరం అతడు ఇప్పుడు ఓపెన్గా ఉండడంతో నేను అనుకుంటాను ఏజ్ అనేది just a number for such players, because ఆ ఎబిలిటీ అతనికి ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది. Last couple of years performance confidence ఒకవేళ క్యారీ చేసినట్లయితే I think the teams will be happy to take him. Any team I think A team అయినా కానీ అతన్ని తీసుకోవడంలో డెఫినెట్లీ ఆ హ్యాపీనెస్ కనబరచవచ్చు, because అంత టాలెంట్ అతనికి ఉంది కనుక. So this is in fact the latest information actually. So ఈ వీళ్ళు overseas batters. So overseas batter ముఖ్యంగా అసలు యాక్చువల్గా ipl 2024 players ఆక్షన్లో మనం అఫ్కోర్స్ కొద్ది రోజుల క్రితమే ఇది రిలీజ్ చేయబడింది. 333 cricketers schedule to go under the gavel in Dubai. దుబాయ్లో జరుగుతుంది.
So 19th December అంటే just 5 days to go actually. అందులో 214 ప్లేయర్స్ ఇక్కడ Indians and 119 are overseas players ఉన్నారు, అంటే విదేశీ ఆటగాళ్ళు. And 2 players are from associate nations, అంటే ఎవరైతే టెస్ట్ క్రికెట్ ఆడని వాళ్ళ అసోసియేట్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో మనందరికీ తెలుసు. అసోసియేట్ నేషన్స్ స్టార్టింగ్ నుండి కూడా ఆడుతున్నాయి. 1975 వరల్డ్ కప్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా మెయిన్ కంట్రీస్ కాకుండా స్టేటస్ పొందినటువంటి కంట్రీస్ కాకుండా కూడా ఆ కంట్రీస్ ఆడడం మనం చూస్తున్నాం. సో 2 ప్లేయర్స్ అసోసియేట్ నేషన్స్ నుండి ఉంటారు. సో ఇందులో 116 అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఉన్నారు. So 215 and 2 are from associate నేషన్స్లో ఉన్నారు. సో ఎక్సైటింగ్గా జరగబోతుంది. And maximum of 77 slots are now available with up to 30 being slotted for overseas players. అంటే ఓవర్సీస్ ప్లేయర్స్కు జస్ట్ 30 ఉన్నాయి. సో 30లో చాలా చాలా ఎక్సైటింగ్గా కొనసాగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు, ఎవ్రీ ఇయర్ లాగానే. So Indian 2 crore is the highest reserve price with 23 players choosing to be slotted in the highest bracket. So అంటే ఓవర్సీస్ ప్లేయర్స్కు ముఖ్యంగా ఇప్పుడు మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగా కొంతమందికి 2 క్రోర్స్ బేస్ ప్రైస్తో స్టార్ట్ అయ్యే ప్లేయర్స్ ఉన్నారు అందులో. సో అది ఎంతకన్నా పెరగవచ్చు, that is up to the franchise actually. మనం ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాం కదా, శామ్ కరణ్కు ఎంత పలికింది లాస్ట్ ఇయర్ అనేది. అసలు actually nobody expected that happen, but of course his performance was not quite up to the expectations last year. కొంచెం డిసప్పాయింటే చేశాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. But still is a talented player. So అందుకనే అతని టాలెంట్కు ఆ రేట్ పలికింది, అందులో ఎటువంటి డౌట్ లేదు. So 13 players are in the auction list with a base price of INR 1.5 crore. So ఇది దుబాయ్లో జరగబోతుంది, 5 డేస్లో జరగబోతుంది. సో మనం ఇంతకుముందు చర్చించినట్టుగా ఆ 3 ఎక్సైటింగ్ ప్లేయర్స్ విషయం మనం చాలా చెప్పుకున్నాం అసలు యాక్చువల్గా. One from England, one from Australia, one from South Africa. So వీళ్ళను ఎవరు తీసుకోబోతున్నారు? Because sun Risers Hyderabad ఇతన్ని రిలీజ్ చేసింది కనుక everybody is just waiting to take him, because అతని టాలెంట్ అయితే అద్భుతం. అండ్ ట్రావిస్ హెడ్ విషయం మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. And Rilee Rossouw, I just told you that exciting cricketer, అతడు కూడా లెఫ్ట్ హ్యాండెడ్ క్రికెటర్, చాలా అద్భుతంగా ఆడతాడు, అన్ని స్ట్రోక్స్ అతని వద్ద ఉన్నాయి, బిగ్ హిట్టర్ యాక్చువల్లీ. అండ్ ముఖ్యంగా ప్రెషర్ కుక్కర్ లాంటి సిచ్యువేషన్స్లో చాలా వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇస్తుంటారు. So everybody is just waiting for these players inclusion.